రాజన్న ఆలయ ఎలక్ట్రికల్ ఏ ఈ డి శేఖర్ శుక్రవారం పదవి విరమణ సందర్భంగా ఈవో రామకృష్ణ తన కార్యాలయంలో శేఖర్ కు శాలువతో సత్కరించి సన్మానించారు. అనంతరం ఆలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సంకెపల్లి హరికిషన్, గౌరవ అధ్యక్షుడు సిరిగిరి శ్రీరాములు, కార్యదర్శి కూరగాయల శ్రీనివాస్, ఈఈ రాజేష్, ఏఈ నవీన్, నమిలకొండ రాజేశ్వర్, కట్కూరు వెంకన్న మరియు ఉద్యోగులు ఆయన శాలువతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
ద్వారకా శేఖర్ గారు స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, సుమారుగా ముప్పై ఐదు సంవత్సరాలు అంటే మేము అప్పటికి ఉద్యోగంలోకి రాలేదు, కానీ మాకు పరిచయం అప్పటి నుంచి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ శేఖర్ అన్న గురించి మేము చెప్పనవసరం లేదు. ఆయన సర్వీస్లో ఎంత సేవ అందించిన అనేది ఈరోజు ఆయన రిటైర్డ్ అవుతుంటే రేపటి నుండి మనం ఏ రకంగా మనం దాన్ని పే చేస్తామనే దాన్ని ప్రతి ఒక్కరు ఆ వింగుకు అను అనుసంధానంగా ఉన్న వాళ్ళందరూ వాళ్ళు నెమరేసుకుంటున్నారు. జీవ జీవనశైలి అంతా, శేష జీవితం అంతా ఆనందంగా గడపాలని కోరుకుంటూ ఈ వారిని మన శేఖరన్నకు సన్మానం చేయాల్సిందిగా.
దీర్ఘమాయు స్వస్తి న ఇంద్ర వృద్ధశ్రవ స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దధాతు. భద్రం కర్ణే విష్ణుయామ దేవా భద్రం
హరికృష్ణ నాయుడు ఎస్టాబ్లిష్మెంట్
యూనియన్ తరఫున
ప్రతిష్టతి రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ.
రాజేశ్వర దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
మీకు ఇంట్రెస్ట్ ఉంటుందంటే మళ్ళీ మీకు
యూనియన్ తరఫున చిరు కానుక.
చేసుకున్నాం ఇట్లా.
శేఖరన్న.
అయిపోయిన వాళ్ళు సైడ్కి వచ్చేయండి.
సైడ్.
సరే.
శేఖరన్న.
చూరా.